So ఇక్కడ అసలు న్యూమరాలజికల్గా కానీ నక్షత్ర కలయిక కానీ ఎట్లా చూడాలి అనేది మనం నేను ఇప్పుడు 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 మనకి ఒక బ్లాక్ బస్టర్ మూవీ వెయ్యి కోట్లు దాదాపు దాటిపోయిన మూవీ అంటే దీంట్లో ఏం న్యూమరాలజికల్గా ఏమున్నాయి, నక్షత్ర కలయిక ఎట్లా ఉంది అనేది మనం ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. Right, first of all kalki twenty eight ninety eight A D. అసలు ఇది ఫస్ట్ మనకు చెప్పింది ఏంటిది, ప్రాజెక్ట్ కే ప్రాజెక్ట్ కే అన్నారు. అంటే ప్రాజెక్ట్ కే అంటే కల్కియే. మళ్ళీ ఇదేందుకు twenty eight ninety eight A D అనేది పెట్టాలి అంటే ఓకే, అది నాగశ్విన్ గారు ఒక రీసెర్చ్ చేశారు, దానికి క్యాల్కులేషన్ చేస్తే ఒక నెంబర్ వస్తుంది, అది ఇది ఆ యుగాన్ని రిప్రజెంట్ చేస్తుంది అని ఏదో ఎక్స్ప్లెనేషన్ ఉంది సంథింగ్. ఓకే, అది మనకు తెలీదు, డన్. కాకపోతే ఇక్కడ న్యూమరాలజికల్గా ఎంత పర్ఫెక్ట్ మనకు కరెక్షన్ ఇచ్చారనేది మనం ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ నక్షత్ర కలయిక తెలుసుకుందాం. ఇప్పుడు ఈ prabhas గారు ఉన్నారు, ఆయన జాతకం అయితే నేను ఏ రోజు మాట్లాడను, ఎందుకంటే అది వాళ్ళు పర్సనల్గా మనం వాళ్ళు కలిసినప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఎక్స్ప్లెనేషన్ ఉంటే చెప్తాను తప్ప మనం ఏ రోజు కూడా ఏ సెలబ్రిటీస్ది మనం జాతకం మనం డిస్కషన్ చేయం. జస్ట్ ఏంటంటే వీళ్ళ నక్షత్ర కలయికతో పాటు న్యూమరాలజికల్గా మనం ఒక అనలైజేషన్ చేసి ఆ యొక్క మూవీ కావచ్చు, లేదంటే ఆ యొక్క ఎలా ఉండబోతుంది, బ్లాక్ బస్టరా హిట్టా సంథింగ్. నేను ఇది ఈ టైంలో నేను ఇక్కడ లేను, నేను యాక్చువల్లీ మన రిలీజింగ్ డేట్కి కొంచెం మనం వేరే పొలిటికల్గా కొన్ని హోమ కార్యక్రమాలు చేపించాను, నేను వెళ్ళాను, అందుకనే వీడియో చేయలేకపోయాను, లేదంటే ఇది అప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాప్రీపోపదము రవి నక్షత్రం, ఈ నాని నోపదం శని నక్షత్రం. సో శని రవి కలిసినప్పుడు అల్టిమేట్ బ్లాక్ బస్టరే, అది తిరుగు ఉండదు. ఓకే, ఇది దాంతోపాటు ఒక విషయం మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ప్రాప్రీపోపదం అనే దాని దగ్గర నుంచి ఈ కాకి కోపదం అనే తొమ్మిదో తొమ్మిదో స్థానం. ఇప్పుడు prabhas గారిది రాధేశ్యాము డౌన్ఫాల్, మళ్ళీ ఆదిపురుష్ వెళ్ళిపోయింది, సాలార్ వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్ నక్షత్ర కలయిక కలిసినప్పుడు ఎలాంటి బ్లాక్ బస్టర్ వస్తుంది. సినిమా యావరేజ్ అయినా సరే కానీ హైప్ ఎంత క్రియేట్ అయింది చూడండి. సో ఇక్కడికి ప్రాప్రీ ప్రోపదం అనేది రవి నక్షత్రం, ఈ కాకి కోకు పదం అనేది గురు నక్షత్రం. కాబట్టి నా భాగ్యాన్ని మళ్ళీ మార్చింది. అంటే రవి గురువు కలిసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ భాగ్యాన్ని మారుస్తారు. నాగశ్విన్ గారి దగ్గర నుంచి తీసుకున్నట్టయితే కాకి కోపదం అనేది గురువు, ఈ నా నీ నో పదం అనేది శని. సో ఈయన రాశి నుంచి ఈయన రాశి తొమ్మిదో స్థానం అవుతుంది, ఎనిమిదో స్థానం అవుతుంది. ఎనిమిదో స్థానం అంటే ఏంటిది జ్యోతిష్యపరంగా కానీ నేను రెండు కంబైన్ చేసి చెప్తాను, ఆస్ట్రో న్యూమరాలజీ చెప్తాను, నేను న్యూమరాలజీ ఒకటే చెప్పను. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎనిమిదో స్థానం అనేది నీ పేరు నుంచి ఎనిమిదో స్థానంలో నువ్వు పేరు పెట్టినప్పుడు ఖచ్చితంగా అవతల డబ్బు కొల్లగొడతావు. అది జరిగింది అక్కడ. అదే మనం పెట్టిన ఆరు వందల కోట్లకి ఇంకో ఆరు వందల కోట్లు డబల్ సంపాదించాము. ఓకే, ఇది నక్షత్ర కలయిక నాగ్ అశ్విన్. ఓకే, డైరెక్టర్ గారిది ఇది పర్ఫెక్ట్. న్యూమరాలజికల్గా వద్దాం. మన ఇండియన్ సిస్టంలో ఏం చేశారు, పదకొండు అక్షరాలలో ఈ యొక్క బుధుడు సంఖ్య అంటే చంద్రుడు క్రియేటివిటీ, బుధుడు విజువలైజేషన్, మనకు విజువలైజేషన్ చేపించి అది ఏది చిన్న కాన్సెప్ట్ అయినా సరే కానీ దాన్ని బ్రాడ్ వేలో చూపించేది బుధుడు. సో ఇక్కడ ఇక్కడ కూడా న్యూమరాలజికల్గా మంచి పర్ఫెక్ట్ కేర్ తీసుకున్నారు. అందుకని twenty eight ninety eight A D అని యాడ్ చేస్తే లెవెన్ డిజిట్స్లో ఫార్టీ వన్ నెంబర్ అనేది యాక్టివేట్ అయింది. చంద్రుడు మనకి ఒక క్లారిటీ ఇచ్చాడు, మూవీ ఏంటిది. లాస్ట్లో బుధుడు ఒక పెద్ద మనకి ట్విస్ట్ని రివీల్ చేశారు కల్కిలో, అంటే prabhas గారిది ఏంటిది సడన్గా ఇట్లా అని చెప్పి. సో మళ్ళీ ఇక్కడ డిడక్షన్లో మనం ఇది ఇది ఇండియన్ సిస్టమ్ మనం తెలుసుకుంటుంది. మళ్ళీ డిడక్షన్లో ఏంటంటే eight digits to thirty eight number అంటే శని చంద్రులు. చంద్రుడు ఏం చేస్తాడు, నాన్ స్టాప్గా కలెక్షన్ ఎక్కడ ఆగనివ్వడు. శని నేను చెప్పాను కదా, శని జీవితంలో లేనిది నీకు లాభం ఎక్కడి నుంచి రాదు. సో డిడక్షన్లో శనిని కలిపి చంద్రుని కలిపినప్పుడు ఆటోమేటిక్గా రవి యాక్టివేట్ అవుతాడు. నీ జీవితంలోనే నేను మరపురాని సినిమాని దాన్ని నీ జీవితంలో ఒక స్థిర ఒక జ్ఞాపకాన్ని నీకు నిలబెట్టేస్తాడు. ఇది ఇండియన్ సిస్టమ్. ఇక్కడ మనం చాల్దిన్ సిస్టమ్ చూసినట్టయితే లెవెన్ డిజిట్స్లో ఫార్టీ నైన్ అంటే చంద్రుడు రెండు, రాహు నాలుగు. సో ఇక్కడ చంద్రుని రాహుని కలిపిర్రు. ఇక్కడ మీరు ఒక్కసారి నేను ఒక డెఫినేషన్ చెప్తాను, అక్కడ వెళ్ళి మీరు చెక్ చేసి చూడండి. ఈ కాంబినేషన్ ఎంత, ఈ కాంబినేషను ఈ కాంబినేషన్ అసలు తిరుగుండదు. సో ఇక్కడ చంద్రుడు క్రియేటివిటీ చూపించాడు, రాహు ఏం చేస్తాడు, అడిక్ట్ చేస్తాడు. మీరు మ్యాక్సిమం మీరు కల్కి చూసిన వాళ్ళని అడగండి, వాళ్ళు కనీసం కల్కి రెండు సార్లు చూసి ఉంటారు, ఇంకొకళ్ళు అయితే మూడు సార్లు చూసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే రాహు అడిక్ట్ చేపిస్తాడు, అరే చూసా ఇంకోసారి చూద్దాం, ఆ అడిక్షన్ తీసుకొస్తాడు. ఇప్పుడు మీరు ఛత్రపతి కూడా చూడండి, ఆ ఛత్రపతి అన్న పదంలో కూడా రిపిటేషన్ ఉంది అక్కడ. అక్కడ చూసిన వాళ్ళే ఒకటికి రెండు సార్లు వెళ్ళి చూసిన వాళ్ళు ఉన్నారు. అలాగే మీరు సాయి మూవీ చూడండి, అది అడిక్షన్. అంటే మీరు రాజమౌళి గారిది ఎప్పుడైతే రిలీజింగ్ డేటు ఆ కొన్ని కాంబినేషన్స్ చూస్తే రాహు ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఉన్నప్పుడే ఆయన రిలీజ్ చేస్తారు. అందుకని ఆయన సినిమాకి అడిక్ట్ అయిపోతారు, చూసినోడే మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలనుకుంటాడు. సో ఇక్కడ చంద్రుడు రాహు అనేది అడిక్ట్ చేసేసారు వాళ్ళకి. ఓకే, మళ్ళీ డిడక్షన్లో సేమ్, ఇక్కడ ఎనిమిది అక్షరాలు ముప్పై ఎనిమిది, ఇక్కడ ఎనిమిది అక్షరాల్లో ఇరవై తొమ్మిది. ఇక్కడ కాంబినేషన్ అనేది ఎక్స్ట్రాడినరీ, మంచి ఈ మన రికగ్నైజేషన్లో కానీ దేంట్లో కానీ ఎక్కడ కానీ తిరుగు లేకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంది. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ఈ యొక్క ఇంత జాగ్రత్త తీసుకున్నారు కాబట్టే అశ్విన్ దత్ గారు నాగ్ అశ్విన్ గారిని నమ్మి అన్ని కోట్లు మనం పెట్టటము, ఆయన కూడా క్లారిటీగా తీసుకొని రావటము, సక్సెస్ అనేది ఇక్కడ ఉంది చూడండి. అందుకనే ఇంకోటి ఇక్కడ ఈ డైరెక్టర్ ఈ పేరు ఏదైతే ఉందో ఇది ఎక్సలెంట్. ఇది మన టాలీవుడ్ నెక్స్ట్ బాలీవుడ్ కూడా వెళ్తుంది ఇది నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఈ నాగ్ అశ్విన్ అంటే నా అన్న పదం ఎనిమిది అయితే ఈ ఆ అన్న పదం ఒకటి. సో శని రవి కలిశారు అంటే ఈ మనిషి ఎక్కడికి వెళ్ళినా ఏది తీసినప్పటికి కూడా ఒక జీవితంలో ఫ్లాప్ అనేది చూడడు మనిషి. నేను గ్యారంటీ ఇస్తా, ఒక రాజమౌళి నెక్స్ట్ రాజమౌళి అవుతాడు. మన టాలీవుడ్కి అలాంటి సబ్జెక్ట్ తీసుకొచ్చే వ్యక్తి. ఇప్పుడు వేరే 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 వాళ్ళు కూడా పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఉన్నారు, కానీ వాళ్ళ జీవితంలో ఒకటన్నా ఫ్లాప్ కొడతారు. కానీ ఈ మనిషి మాత్రం నాగ్ అశ్విన్ ప్రతిసారి ఒక ఛాలెంజింగ్ తీసుకొని ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ముందుకు వస్తాడు. జీవితంలో ఎప్పుడు కానీ ఫ్లాప్ అనేది చూడడు. ఎందుకంటే నెంబర్ ఏదైనా రానియండి, ఈ ఈ నక్షత్ర కలయిక అనేది ఈ చిన్న స్థాయి నుంచి ఇవాళ ఏ స్థాయికి ఇచ్చాడు. ఒక ఎవడై సుబ్రహ్మణ్యం మూవీ ఏంటిది, ఒక kalki movie ఏంటిది, ఎంత చేంజ్. మహానటి చూడండి ఎంత క్లారిటీతో తీశారు. అందుకని మనిషికి ఎక్కడ ఫ్లాప్ అనేది రాదు. ఈ మనిషిని నమ్మి వెయ్యి కోట్లు పెట్టినా సరే కానీ వచ్చేస్తుంది. రాజమౌళికి పెట్టినట్టు నాగశ్విని కూడా పెట్టినా వచ్చేస్తుంది. అంత బ్రహ్మాండమైన కాంబినేషన్. కాకపోతే దాంట్లో కూడా కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, మనం తీసుకున్నట్టయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ లెవెల్కి మనం వెళ్ళొచ్చు. సో ఇది ఇట్లా సక్సెస్ ఉండాలంటే ఇవి కాంబినేషన్స్, ఈ నక్షత్ర కలయిక అన్నీ చూస్తే అప్పుడు ఎవరైనా సరే కానీ ఆ హీరోతోటి బ్లాక్ బస్టర్ కొట్టొచ్చు.